నమస్తే, నేను మీ సతీష్. Pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట, రేవతి అనేటువంటి మహిళ మృతి చెందటం, మరి రేవతి గారి కుమారుడు శ్రీతేజ్ మరి ఏదైతే గనక కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఇప్పటికీ కిమ్స్ ఆసుపత్రిలో వెంటిలేటర్ పైనే ఉన్నటువంటి వైనం. మరి ఈ కేసులో అల్లు అర్జున్ కూడా పోలీసులు అరెస్ట్ చేయటం, ప్రస్తుతం తాజాగా ఏదైతే గనక సంధ్యా థియేటర్ యాజమాన్యానికి కూడా పోలీసులు థియేటర్ క్లోజర్ నోటీసులు కూడా ఇవ్వటం అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో ఇదే ఘటన పైన అనేకమైనటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, అనేక విమర్శలు కూడా వెలువెత్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇవాల్టి వరకు అల్లు అర్జున్ అరెస్ట్ అంటూ అటు ప్రభుత్వం పైన కావచ్చు, పోలీసుల పైన సోషల్ మీడియా వేదికగా కూడా అనేక మంది అల్లు అర్జున్ అభిమానులు ప్రశ్నలు సంధిస్తూ మరి అదేదో చేయకూడని చర్య చేపట్టారు అనే విధంగా ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తున్నటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ గురించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే కనుక అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు, మరి హాస్పిటల్లో గడిచిన 15 రోజులుగా దాదాపు ఏదైతే ఒక కొన ఊపిరితోటి వెంటిలేటర్ మీద కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ పిల్లవాడి పరిస్థితి. కిమ్స్ ఆసుపత్రి అంటే ఎంత ఖరీదైనటువంటి హాస్పిటల్లో అందరికీ తెలిసిందే. మరి అలాంటి చోట వెంటిలేటర్ మీద మరి ఈ రోజున ఆ కుటుంబానికి ఆ ఖర్చులు భరాయించేటువంటి స్తోమత ఉందా, ఆర్థిక పరిస్థితి బాగుందా, లేదంటే ఆ పిల్లవాడికి అసలు తల్లి చనిపోయిందనేటువంటి విషయం కూడా ఇప్పటికీ తెలియనటువంటి వైనం. ఇలాగా మరి ఈ అన్నిటి నేపథ్యంలో అల్లు అర్జున్ మరి వీటికి ఏం బాధ్యత వహిస్తారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి నిజంగా ఈ ఉదంతాన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా Pushpa 2 బెనిఫిట్ షో ఆ సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి గారు చనిపోవటం, శ్రీతేజ్ హాస్పిటల్లో ఉండడం, అల్లు అర్జున్ అరెస్ట్, ముఖ్యంగా అల్లు అర్జున్ అరెస్ట్ అనేటువంటి ఉదంతాన్ని మాత్రమే తెరపైకి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పోలీసుల్ని విమర్శిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. కానీ మరి అల్లు అర్జున్ ఏదో 25 లక్షలు ఆయన కుటుంబానికి నష్టపరిహారాన్ని ప్రకటించినప్పటికీ 10 లక్షలు మాత్రమే ఇచ్చారు. ఆ పిల్లవాడిని ఇప్పటి వరకు కనీసం ఆయన ఆఫీస్ నుంచి కూడా ఎవరు వెళ్ళి పరామర్శించినటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా అన్నది తెలియదు. ఆయనైతే కోర్టులో ఉంది, నేను వెళ్ళలేకపోతున్నా అని చెప్తున్నాడు. కానీ తాజాగా ఏదైతే ప్రభుత్వం తరఫున సిపి సివి ఆనంద్ గారు, హెల్త్ సెక్రటరీ వెళ్ళి చూసి రావటం, అసలు సంధ్యా థియేటర్నే ఇప్పుడు మూసివేసే విధంగా పోలీసుల చర్యలకు కూడా మేము పూనుకోబోతున్నాం, మీరు కనుక సమాధానం ఇవ్వకపోతే అంటూ ఒక నోటీసులు ఇవ్వటం, ఈ టోటల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అసలు అల్లు అర్జున్ ఎలాంటి బాధ్యత వహించాల్సి ఉంటుందంటారు?
సతీష్ గారు, ఇక్కడ చట్టం, ధర్మం, న్యాయం అని మూడు ఉంటాయి. చట్టం తన పని తాను చేసింది. అంటే చట్టంలో ఒక పార్ట్ అయిన పోలీసులు అరెస్ట్ చేశారు, ఇంకొక పార్ట్ అయిన న్యాయస్థానాలు బెయిల్ ఇచ్చేసినాయి. ధర్మం అది నిజంగా ధర్మమా? ఇట్లా చేయటం అనేది కరెక్టా కాదా అనేది అల్లు అర్జున్ ఆలోచించుకోవాల్సిన విషయం. ఇంకా న్యాయం అంటే రేవతి కుటుంబానికి న్యాయం జరిగే ఆస్కారం లేదు. ఎందుకంటే అల్లు అర్జున్ బాధ్యతల నుంచి పూర్తిగా తప్పించుకున్నట్టే. చట్టం అతనికి ఆ వెసులుబాటు కల్పించింది. పోలీసులు ఒకసారి అరెస్ట్ చేశారు, జైలు గోడల దాకా తీసుకెళ్లారు, కానీ జైలు లోపలికి తీసుకెళ్ళలేకపోయారు. లోపలికంటే రిమాండ్ కాలం 14 రోజులు కూడా లోపల అతను ఉండలేకపోయాడు. ఉంచే అవకాశం చట్టం అతనికి పోలీసులకి ఇవ్వలేదు. ధర్మం గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఈ చట్టం న్యాయం గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన విషయం లేదు. కానీ అల్లు అర్జున్ ధర్మం ఏంటి? అతను ఇంకా దీనికి ఈ ధర్మానికి మీరు రకరకాల పేర్లు పెట్టచ్చు. మీరు నైతిక ప్రవర్తన అనొచ్చు, నైతిక బాధ్యత అనొచ్చు, మీరు ఏ పేరైనా పెట్టండి. అల్లు అర్జున్ అనే ఒక సినిమా యాక్టర్ ధర్మం ప్రకారం నడుచుకున్నాడా అంటే ఖచ్చితంగా ధర్మం ప్రకారం నడుచుకోలేదు అనే చెప్పాలి. ఇక్కడ రేవతి చనిపోయింది. రేవతి కుమారుడు హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు చావు బతుకుల మధ్య. అక్కడ ఖర్చు ఎవరు పెడుతున్నారు అనేది పెద్ద పాయింట్ కాదు నాకు తెలిసి. ఎందుకు అంటే అల్లు అర్జున్ టీం పెట్టకపోతే పబ్లిక్ డొనేషన్లు వేసుకొని పెడతారు ఆ కుటుంబానికి, ఆ స్తోమత లేకపోతే. నేను ఈ సందర్భంగా మంద కృష్ణమాదిగని నేను అభినందించకుండా ఉండలేకపోతున్నా. ఎంత మానవత్వంతో మంద కృష్ణమాదిగ ఫస్ట్ VVIP వెళ్ళి ఆ పిల్లవాడిని చూసి ఆ కుటుంబాన్ని ఓదార్చి వచ్చిన మొట్టమొదటి ప్రముఖ వ్యక్తి మంద కృష్ణమాదిగ. ఎంత మానవత్వంతో, ఎంత హృదయం, ఎంత విశాలమైన హృదయంతో మంద కృష్ణమాదిగ ఆ పని చేశాడు. He's my friend, I'm saluting him because of his gesture. ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే ఆ పిల్లవాడి గురించి మాట్లాడే నాథుడు లేడు, పట్టించుకునే దిక్కు లేదు. ఆ పిల్లవాడి తండ్రి అంటే రేవతి భర్తని మరి అతన్ని ఏం బెదిరిస్తున్నారు, ఎవరు బెదిరిస్తున్నారు ఏంటో. నేను అల్లు అర్జున్ మీద కేసు కూడా పెట్టను, నేను అల్లు అర్జున్ మీద కేసును విత్డ్రా చేసుకుంటాను, ఆయన అరెస్ట్ అయితే నేను చూడలేకపోతున్నాను, ఇటువంటి మాటలన్నీ చెప్తున్నాడు. నిజంగా అతనికి మనసు ఎట్లా వస్తుందో నాకైతే అర్థం కావట్లా. నేను మొత్తం ఈ టోటల్ నేను మాట్లాడుతున్నది చట్టం గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. న్యాయం జరగదు, అయిపోయింది, ఆమె చనిపోయింది, పిల్లాడు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఆ కుటుంబానికి న్యాయం జరిగే ఆస్కారం లేదు, ఇంక వదిలేసేయండి, న్యాయం కూడా జరగదు. ధర్మం గురించే మాట్లాడుకుంటే ఇప్పటి వరకు నేను అల్లు అర్జున్ గురించి చెప్పాను. ఇప్పుడు రేవతి భర్తగా అతని ధర్మం ఏంటి? చావు బతుకుల మధ్య కొట్లాడుతున్న బిడ్డ తండ్రిగా అతని ధర్మం ఏంటి? అతను ఏం చేస్తున్నాడు? ఇది ప్రధానమైన ప్రశ్న. నేను కంప్లైంట్ విత్డ్రా చేసుకుంటాను, నేను కంప్లైంట్ విత్డ్రా పర్వాలేదా, మీ ఆవిడ, నీ కొడుకు, రేపొద్దు నువ్వు చనిపోయినా పర్వాలేదా? ఇదేమి అభిమానమయ్యా? ఇదేం పిచ్చి అభిమానమయ్యా? ఈ పిచ్చి అభిమానంతో ఇంత ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. అల్లు అర్జున్ గురించి కాదు, ప్రతి వాడు ఏదో పూనకం వచ్చినట్టు. ఏం అభిమానమయ్యా అది? ఏమి అభిమానం? అభిమానం ఉంటే వెళ్ళి ఒక చోటకి వెళ్ళి రక్తదానం చేయండి, ఆ రక్తం 10 మందికి ఉపయోగపడుతుంది. ఇట్లా తొక్కి మనుషుల్ని తొక్కి చంపుకుంటూ పోతారా? ఏం అభిమానం అయ్యా మీది? అందుకని ఇక్కడ అల్లు అర్జున్ అనే వ్యక్తి ఈ రోజున జైలు గోడనట్ట తాకి వచ్చేసాడు. జైలు గోడనట్ట తాకి వచ్చేసాడు బయటికి. ఇప్పుడు అతనికి బెయిల్ రావటం మీద కూడా చాలా పెద్ద పెద్ద లీగల్ ఎక్స్పర్ట్స్ చాలా విషయాలు చెప్తున్నారు. అంటే నేను లీగల్ ఎక్స్పర్ట్ని కాదు, నేను I'm a journalist. నేను లీగల్ ఎక్స్పర్ట్ లాగా చట్టం ఆ సెక్షన్స్ అవి నేను చెప్పలేను. కానీ మామూలుగా సాధారణంగా అంటే లీగల్ చాలా మంది న్యాయ నిపుణులు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే, ఇక్కడ ఏంటి అంటే అల్లు అర్జున్ ఫస్ట్ ఏం వేశాడు? క్వాష్ పిటిషన్ ఫైల్ చేశాడు. అంటే ఏంటి? కేసుని కొట్టేయండి అని వెళ్ళాడు. కేసును కొట్టేయండి అని వెళ్ళినప్పుడు వెళ్ళాడు. దాని మీద వాద ప్రతివాదనలు జరుగుతూ ఉన్నాయి. వాద ప్రతివాదనలు జరుగుతూ ఉన్న సమయంలోనే యువతల పోలీసులు వెళ్ళి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత న్యాయమూర్తి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే 14 రోజులు రిమాండ్ ఇచ్చారు. ఇది జరిగింది. కేసు కొట్టేయమని వేసిన క్వాష్ పిటిషన్ మీద బెయిల్ ఎట్లా ఇస్తారు? ఇది మెయిన్గా చాలా మంది న్యాయ కోవిదులు ఇప్పుడు మాట్లాడుకుంటున్న మాటలు ఇవి. మీకు క్వాష్ పిటిషన్ మీద బెయిల్ ఎట్లా ఇస్తారు? Is it justifiable? సహజంగా ఏం చెప్తారు అంటే, ఇది క్వాష్ పిటిషన్ కదా, దీన్ని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, ఏం చెప్పాలి అంటే న్యాయమూర్తి ఏం చెప్పాలో మన మీద పెద్ద మనం న్యాయ కోవిదులం కాదు, మనం ఏం చెప్పక్కర్లేదు. కానీ క్వాష్ పిటిషన్ వేశారు మీరు, అంటే కేసు కొట్టేయమని, అక్కడ ఆల్రెడీ అతన్ని అరెస్ట్ చేశారు, మీరు బెయిల్ కోసం లోకల్ కోర్టుకి, స్థానిక కోర్టుకి వెళ్ళండి అని చెప్పాలి. అట్లా చెప్పకుండా నువ్వు బెయిల్ ఎట్లా ఇస్తావు అని ఈ రోజున అందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ ఆస్పెక్ట్ మీదే సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఇది ఇక్కడ జరుగుతున్నది. అంటే ఏంటి, నీకు చట్టం ధర్మం న్యాయంలో చట్టం స్లిప్ అయిపోయింది, న్యాయం స్లిప్ అయిపోయింది. ధర్మం పాటించాలి, మన ధర్మం మనం పాటించాలి. రేవతి భర్త తన భర్త ధర్మాన్ని తను పాటించాలి. తన భార్య చనిపోయింది, ఎవడి వల్ల చనిపోయింది అనేది అతను కనుక్కోవాలి. ఆ కనుక్కునే దాంట్లో పోరాటం చేయాలి అతను. అంటే థియేటర్ యాజమాన్యం తప్పు వల్ల చనిపోయినా, హీరో వల్ల చనిపోయినా, హీరో అభిమానుల వల్ల చనిపోయినా, పోలీసుల వల్ల చనిపోయినా, ఎవరి వల్ల అయినా కానీ తన భార్య చనిపోయింది కాబట్టి దానికి రీజన్ ఎతుక్కుంటూ పోవాలి అతను. అతని ధర్మం అది అతను పాటించట్లేదు. అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్కి బాగా డబ్బులుంటే ఉండొచ్చు, కానీ నేను చెప్తున్నా సతీష్ గారు, ఆ రోజు జరిగిన సంఘటనలో రేవతి చనిపోవటం అనే ఒక్క ఎపిసోడ్ తోటి, ఆ ఎపిసోడ్ అల్లు అర్జున్ జీవితాంతం బాధపడుతూనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జీవితాంతం బాధపడుతూనే ఉండాలి. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, తప్పు చేసింది తను అని చెప్పి అల్లు అర్జున్ మనస్సాక్షికి తెలుసు. అందుకనే ఏడిచాడు. జైలుకి వెళ్ళాలంటే ఏడిచాడు. అయ్యో నాకింత ప్రాబ్లం వచ్చింది because of that incident. ఆ ఇన్సిడెంట్ ఎవరి వల్ల జరిగింది? నీ వల్లే జరిగిందని నీకు తెలుసు. నువ్వు వెళ్ళి ఓపెన్ టాప్, అక్కడ ఏదో పెద్ద మైదానమా, అదేమన్నా పెరేడ్ గ్రౌండ్సా? నువ్వు ఓపెన్ టాప్ జీపులో వెళ్ళటానికి, నువ్వు ఓపెన్ టాప్ జీపులో వెళ్ళి అక్కడికి వెళ్ళి స్టాంపేడ్ కావటానికి కారణమైన నువ్వు థియేటర్లోకి వెళ్ళి కూర్చొని బయట అమ్మాయి చనిపోయిందండి, మీరు ఇక్కడి నుంచి వెకేట్ చేయండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మేము కాపాడలేమని చెప్పి పోలీసులు చెప్తే, ఈ పాట అయిపోయిన తర్వాత పోతా, ఇక సెకండ్ హాఫ్లో ఫైట్ వస్తుంది, ఈ ఫైట్ కాగానే వెళ్ళిపోతా, లేదు నేను సినిమా మధ్యలో నుంచి లేస్తే మొత్తం సినిమా బాగలేదు, హీరోని లేచి వెళ్ళిపోయాడని అందరూ అంటారు, అందుకని నేను కూర్చొని ఉంటా అని బాధ్యత రహితంగా కూర్చున్నావు. నిన్న ఆ రోజున ఆ ACP అడిగిన ఒక్క క్వశ్చన్ సతీష్ గారు అల్లు అర్జున్ జీవితాంతం మర్చిపోకూడదు. ఏమడిగాడు తెలుసా? ఏం చదువుకున్నావు అని అడిగాడు. ఏం చదువుకున్నావు, కామన్ సెన్స్ ఉందా అని అడిగాడు. ఆ ACP అడిగిన ఆ ఒక్క ప్రశ్న అల్లు అర్జున్ గుర్తుపెట్టుకో, జీవితాంతం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఏం చదువుకున్నావు, కామన్ సెన్స్ లేదా, చెప్తుంటే అర్థం కాదా, అవతల ఒక మనిషి చనిపోయింది అని చెప్తుంటే నా సినిమా అంటావు, నా పాట అంటావు, నా ఫైట్ అంటావు అని ACP అడిగిన క్వశ్చన్లు అల్లు అర్జున్ నిన్ను జీవితాంతం వేటాడతాయి. ఆ క్వశ్చన్లు నీ చెవుల్లో గింగురుమంటూ ఉంటాయి. గుర్తుపెట్టుకో, ధర్మం పాటించాలి. ఏం ధర్మం పాటించావు నువ్వు? రేపు పొద్దున భగవంతుడి దయవల్ల నేను కూడా భగవంతుడిని ప్రార్థిస్తున్నా, అబ్బాయి కోలుకొని బయటికి రావాలి. అబ్బాయి ఆ తర్వాత ఆ పాపకి కనీసం తల్లి లేదు, అన్న తమ్ముడు బ్రదర్ అవుతాడు, ఇతనైనా ఉండాలి, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే అల్లు అర్జున్ రెండు ప్రాణాల్ని బలిగొన్నవాడివి నువ్వు అవుతావు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే మనకి ఏం సంఘటన సంబంధం లేదు, ఈ సంఘటనతో మాకేం సంబంధం లేదని చెప్పే మేధావులు చాలా మంది ఉన్నారు. హీరోని అరెస్ట్ చేస్తే తప్పు పట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. తొక్కిసలాటలో మనిషి చచ్చిపోతే కనీసం సానుభూతి కూడా చెప్పని వీళ్ళందరూ అందరూ సతీష్ నేను చెప్తున్నా విను, అల్లు అర్జున్కి ఎవడెవడు సపోర్ట్ చేశాడో వాడి లిస్టు మొత్తంది. ఒక్కొక్కడికి 100 కోట్లు తక్కువ ఉండదు. 100 నుంచి 1000 కోట్లు ఉన్న ధనవంతులందరూ ఈ అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పేదవాడిని వెళ్ళి అడుగు, అల్లు అర్జున్ది తప్పు అనకపోతే అప్పుడు అడుగు. ఇది ధర్మం అంటే. ఈ ధర్మాన్ని పాటించి నువ్వు నీ ధర్మాన్ని పాటించి నువ్వు ఏదో ఒకటి చేయాలి అల్లు అర్జున్, లేకపోతే ఈ పాపం జీవితాంతం నిన్ను వేటాడుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా జరిగినటువంటి ఈ తొక్కిసలాట, ఈ సంఘటన, అలాగే రేవతి మృతి దగ్గర నుంచి జరిగినటువంటి పరిణామాలన్నిటిపైన కూడా ఆయన అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి ధర్మాన్ని పాటిస్తూ బాధ్యత వహించాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తా ఉంది. లేకపోతే మాత్రం అల్లు అర్జున్ ని జీవితాంతం ఈ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది వెంటాడక తప్పదు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamuthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.